ఉయ్యూరు అనగానే ప్రజలందరికీ గుర్తొచ్చేది ఒకటే ఒకటి, అదే వీరమ్మ తల్లి తిరునాళ్ళు. అమ్మలని కన్నా అమ్మ వీరమ్మ అంటే చాలా మహిమగల అమ్మ. అలాంటి వీరమ్మ తల్లి తిరునాళ్ళు అంటే కులం మతం అనే తేడా లేకుండా ప్రజలు ఎక్కడెక్కడో నుంచి తండోపతండాలుగా వచ్చి అమ్మవారికి దివ్య కాంతులతో పూజలు చేసి తమకేమన్నా కోరికలు అంటే కోరుకుని వెళ్తూ ఉంటారు. అలా కోరుకున్న కోరికలు అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తుందని ప్రజల నమ్మకం. ఆ నమ్మకంతోనే ఎక్కడెక్కడో నుంచి వచ్చి అమ్మవారికి గండ దీపాలతోనూ మరియు తిరుగు దీపాలతోని పూజిస్తూ ఉంటారు. అలాంటి అమ్మవారి జీవిత చరిత్ర తెలుసుకోవాలని చాలా మందికి ఆసక్తి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో అమ్మవారి జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. నేను ఈ జీవిత చరిత్ర అందరి దగ్గర నుంచి తెలుసుకుని మీకు సింపుల్ గా అర్థమయ్యేలాగా చెప్దాం అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా మిస్ చేసినా లేదా తప్పుగా చెప్పినట్లయితే నన్ను క్షమించండి. ఇంకా స్టార్ట్ చేద్దాం. అసలు వీరమ్మ తల్లికి 500 సంవత్సరాల చరిత్ర ఉంది. వీరమ్మ తల్లి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు చెందిన పెదకడియం అనే గ్రామంలో యాదవ కులానికి చెందినవారు. వీరమ్మ తల్లి తండ్రి పేరు బొడ్డు పరశురామయ్య, తల్లి పేరు బొడ్డు పార్వతమ్మ. ఈ పరశురామయ్య పార్వతమ్మ ముద్దుల బిడ్డే వీరమ్మ తల్లి. వీరమ్మ తల్లి అసలు పేరు వీర శివమ్మ. అందరూ ముద్దుగా వీరమ్మ అని పిలుస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి భక్తి శ్రద్ధలతోనూ దైవ చింతనలోనే పెరిగింది మన వీరమ్మ. వీరమ్మ తల్లికి ఒక మేనత్త ఉంది. అంటే వీరమ్మ తల్లి తండ్రి పరశురామయ్య గారికి సొంత చెల్లెలన్నమాట. తాను ఉయ్యూరులోని పారిపూడి చలమయ్య అనే వ్యక్తికి ఇచ్చి వివాహం చేశారు. ఆమెకి ఇద్దరు కుమారులు. మొదటి కుమారుడి పేరు పారిపూడి చింతయ్య, రెండో కుమారుడి పేరు పారిపూడి భోగయ్య. అనుకోకుండా ఒకరోజు వీరమ్మ మేనత్త గారు వీరమ్మని చూసి, వీరమ్మ నడుచుకునే పద్ధతులను అలవాట్లను చూసి వెంటనే తన అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నాకు ఒక మాట ఇస్తావా అని అడుగుతుంది. అప్పుడు సరే అడుగమ్మా అని అనగ్గా, అప్పుడు నీ కూతురు వీరమ్మని నా మొదటి కుమారుడు పారిపూడి చింతయ్యకిచ్చి పెళ్లి చేద్దాం, నాకు వీరమ్మ బాగా నచ్చిందని తన అన్నని అడుగుతుంది. అప్పుడు పరశురామయ్య గారు సరే అమ్మ అలాగే చేద్దామని చెప్పి వీరమ్మ తల్లికి పారిపూడి చింతయ్యకి పెదకడియం గ్రామంలోనే పెళ్లి చేస్తారు. అత్తవారింట్లో అందరి అభిమానాన్ని పొందింది వీరమ్మ. మరిది భోగయ్యను బిడ్డలాగా చూసుకునేది. అలా కాలం గడుస్తూ ఉండగా మరిది భోగయ్యకు అచ్చమ్మతో వివాహం అవుతుంది. ఆమె మహాగటికరాలు. ఆమెకి వీరమ్మ అంటే అసలు నచ్చేదే కాదు. ఎందుకంటే వీరమ్మను అందరూ మెచ్చుకుంటున్నారు అని. అప్పుడు వీరమ్మ తన మంచి మాటలతో అచ్చమ్మకి నచ్చజెప్పి మంచి మార్గంలో పెట్టింది. ఇలా వీరమ్మ తల్లి జీవితం నడుస్తూ ఉండగా అప్పుడే వీరమ్మ తల్లి జీవితంలోకి రావణాసురులాగా వచ్చాడు కర్ణా సుబ్బయ్య. కర్ణా సుబ్బయ్యకు స్త్రీ వ్యామోహం ఎక్కువ. అలా తన కంట్లో పడింది వీరమ్మ. అప్పుడు కర్ణ సుబ్బయ్య ఎలాగైనా వీరమ్మని లోబరుచుకోవాలని నిర్ణయించుకున్నాడు. చాలా ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. వీరమ్మ తల్లి అతనికి చాలా సార్లు వార్నింగ్ ఇచ్చింది. అప్పుడు ఈ కర్ణ సుబ్బయ్య తన బావమరిదైన సీతయ్యను పిలిపించి నాకు సహాయం చేయమని బ్రతిమలాడతాడు. అప్పుడు సీతయ్య వద్దు బావా, ఇవన్నీ తప్పు అని చిలక్క చెప్పినట్టు చెప్తాడు. కానీ కర్ణ సుబ్బయ్యకి ఆ మాటలు బుర్రకే ఎక్కలేదు. అప్పుడు సీతయ్యకి ఇంకా ఎలాగైనా బాగా సహాయం చేయాలని, లేదంటే మా అక్కని పుట్టింటికి పంపించేస్తాడని భయంతో సరే అని సహాయం చేయడానికి అంగీకరిస్తాడు. అప్పుడే సమయం కోసం వెయిట్ చేస్తున్న కర్ణ సుబ్బయ్యకి ఒక విషయం తెలుస్తుంది. అదేంటంటే చింతయ్య మరియు భోగయ్య ఇద్దరు కలిసి గొర్రెలు మేపడానికి పొరుగురు వెళ్తున్నారని తెలుస్తుంది. అప్పుడే కర్ణ సుబ్బయ్య సీతయ్యకి ఇలా చెప్తాడు, అమర్ది వీరమ్మ మొగుడు చింతయ్యని చంపేస్తే వీరమ్మ నా సొంతమవుతుందని, ఎలాగైనా చింతయ్యని చంపేయాలని కర్ణం సుబ్బయ్య సీతయ్యకి చెప్తాడు. అప్పుడు సీతయ్య అతని దగ్గర ఉన్న పాలేరుకి ఒక విషం పూసిన చేపములను ఇచ్చి చింతయ్యని చంపిరామని పంపుతాడు. అప్పుడు గాఢ నిద్రలో ఉన్న చింతయ్య మీద దాడి చేస్తాడు ఆ పాలేరు. చింతయ్య ఆ నొప్పి తట్టుకోలేక అక్కడక్కడే చనిపోతాడు. తమ్ముడు భోగయ్య అన్న శవాన్ని ఉయ్యూరు చేరుస్తాడు. ఈ వార్త విని వీరమ్మ తల్లడిల్లిపోతుంది. తాను గాఢంగా ప్రేమించిన భర్తతో సహగమనం చేయాలని నిశ్చయించుకుంటుంది. సహగమనం అంటే భర్త శవంతో పాటు భార్యను కూడా కాల్చేయడం. సో అప్పుడు వీరమ్మ తన భర్త హత్యకు కారణం కర్ణం సుబ్బయ్య అని తెలుసుకొని అతని వంశం నాశనం కావాలని శపిస్తుంది. సతీ సహగమనానికి ఉయ్యూరు జమీందార్ గారు, గోల్కొండ నవాబ్ ప్రతినిధి చిన్నా సాహెబ్ గారు అంగీకరిస్తారు. అలా అంగీకరించిన తర్వాత చింతయ్యకి చితి పేరుస్తారు. చితికి తమ్ముడు భోగయ్య నిప్పంటిస్తాడు. వేలాది మంది ప్రజలు, అత్తామామలు, బంధుమిత్రులు శోక సముద్రంలో మునిగిపోతారు. బగబగ మండే మంటల్లో వీరమ్మ భర్త చితిపై చేరి సహగమనం చేస్తుంది మన వీరమ్మ. అలా చేసిన తర్వాత రాజా ప్రతినిధి చిన్నా సాహెబ్ గారు అమ్మవారికి దండం పెట్టుకుని ఇంటికి వెళ్ళి నిద్రపోతారు. వీరమ్మ తల్లి మరియు చింతయ్య ఇద్దరు కలిసి అతని కలలో కనపడతారు. ప్రజలు ప్రజల చేతుల్లో దివ్య కాంతులతో వీరమ్మని పూజిస్తున్నట్లు, ఇంకా దివ్య కాంతులతో వీరమ్మ ఉయ్యాల ఊగుతున్నట్లు, ఇంకా వీరమ్మ తల్లికి ఒక గుడి కట్టించినట్లు, పక్కనే ఒక చెరువు ఉన్నట్లు, ఆ చెరువులో తామర పువ్వులు ఉన్నట్లు కనిపించింది. చిన్న సాహెబ్ గారు నిద్రలేచిన తర్వాత జమీందారు గారిని పిలిపిస్తారు. అప్పుడు జమీందారు కూడా నాకు ఇలాగే కల వచ్చింది అని చెప్తారు. అప్పుడు వెంటనే అసలు చింతయ్య చావుకి కారణం ఎవరు అని కనుక్కోగా కారణం కర్ణం సుబ్బయ్య అని తెలుస్తుంది. కానీ ఆల్రెడీ వీరమ్మ పెట్టిన శాపం మూలంగా అతను రక్తం కక్కుని చనిపోయాడని, అతని వంశం కూడా నాశనం అయిపోయిందని తెలుస్తుంది. అప్పుడు జిన్నా సాహెబ్ గారు అమ్మవారికి పవర్ గురించి తెలుసుకుని వీరమ్మ అత్తామామలతో సంప్రదించి అమ్మవారికి ఉయ్యాల స్తంభం, ఇంకా గుడి, అలాగే గుడి పక్కన చెరువు తవ్వించారు. అమ్మవారికి ఆలయ ఖర్చు అంతా జమీందారు గారే భరించారు. అప్పటి నుంచి జమీందారు గారు ప్రభుత్వం వారిని ఇంకా పారుపూడి వంశం వాళ్ళని ధర్మకర్తలుగా నియమించారు. అప్పటి నుంచి వీరమ్మ తల్లి ఉత్సవాలను ప్రభుత్వం వారు చూసుకుంటున్నారు. అందుకే ముందుగా వీరమ్మ తల్లి ప్రభుత్వం వారిచే పసుపు, కుంకుమ మరియు చీర పెట్టించుకుని బయటకు తీసుకొస్తారు. సో అదే ఆనవాయితీగా వచ్చింది. ఇప్పుడు అసలు ఉయ్యాల గురించి, ఇంకా సుడిబండి గురించి, ఇంకా తిరునాళ్ళు 15 రోజులు ఏమేం పాటిస్తారో తెలుసుకుందాం. అమ్మవారు ఉయ్యాల ఊగే ప్రదేశంలో ఎటువంటి కట్టడం ఉండదు. తన భర్తను హత్య చేసిన కిరాతకుడు సుబ్బయ్యను కాలుతో తన్ని చిరునవ్వుతో ఉయ్యాల ఊగుతుంది. సో అదే ఉయ్యాల ఊగటంలో అర్థం. సుడిబండి గురించి చెప్పాలి అంటే చింతయ్య చనిపోయిన తర్వాత చింతయ్యకి చితి ఏర్పాటు చేయాలి, వీరమ్మకు అగ్నిగుండం ఏర్పాటు చేయాలి. కానీ అగ్నిగుండం తవ్వడానికి వేరే కులపస్తులు ఎవరు అంగీకరించకపోతే మాదిగ వారు వచ్చి తవ్వారంట. అందుకే సుడిబండి నాడు ఆ కులానికి ప్రాధాన్యత ఏర్పడింది. తిరునాళ్ళు 15 రోజులు ఉయ్యూరులో ఏ ఇంట్లోనూ పసుపు దంచరు, కుంకుమ తయారు చేయరు, ఇంకా ముందుగానే సిద్ధం చేసుకుని ఉంటారు. యాదవ్ కులస్తులు తిరునాళ్ళ రోజు వివాహాలు చేసుకోరు. పెళ్ళైన వాళ్ళు కూడా పవిత్ర దినాల్లో బ్రహ్మచార్యం పాటిస్తారు. వంశ ప్రతిష్టను నిలబెట్టుకుంటారు. బంధువులను పిలుచుకుని విందు భోజనాలు ఏర్పాటు చేసుకుంటారు. ఇదే వీరమ్మ తల్లికి పుణ్య చరిత్ర. ఇందులో ఏమైనా మిస్ చేసి ఉంటే కామెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను.
Bye.